నాది ఒక టీ షర్ట్ 1 మంత్ నుంచి కనపడట్లేదు. అసలు ఎక్కడ పోయిందబ్బా అని చాలా వెతికినా. ఇది సంగతి.
మీకు
ఇప్పటికే అర్థమైపోయిందని అయితే అనుకుంటున్నా. సో దీంట్లోకి వెళ్ళిపోయినాయి అనమాట నా బట్టలన్నీ అనుకుంటున్నా. అందుకే ఓపెన్ చేసిన, ఏదో డౌట్ వచ్చేసి.
మిషన్
తీసుకున్నప్పుడు అయితే చెప్పిర్రు ఎక్కువ లోడ్ అయితే వేయొద్దని, కానీ మనం ఊకుంటామా, ఎన్ని ఉంటే అన్ని వేసేసుడే. ఇప్పుడు నేను బాగా ఎక్కువ వేసేసినట్టున్నా, ఇట్లా మొత్తం నిండిపోయి బయటకు వచ్చేసి కింద అయితే ఇట్లా పడిపోయినాయి అనమాట. చూసిరా ఎన్ని ఉన్నాయో దాంట్లో.
ఆ ప్రిన్స్
అయితే ఇది నాది, అది నీది, ఇది నాది అని అయితే లెక్కలు పెట్టుకుంటే అయితే కూర్చుండు. ఇదిగోండి ఇదే నా టీ షర్ట్ అనమాట. ఇట్లా మీకు ఎప్పుడన్నా జరిగిందా? ఫుల్ స్మెల్ వస్తున్నాయి ఇవైతే బాబోయ్.
నాకు తెలిసి
అయితే ఇవి ఒక 2 మంత్స్ నుంచి ఉండిపోయినట్టున్నాయి, ఎందుకంటే నాకైతే 2 మంత్స్ నుంచి ఇవి కనపడట్లేదు.
చాలా
చాలా గలీజ్ స్మెల్ వస్తున్నాయి, ఇంకా కాక్రోచ్ ఉన్నట్టు కూడా స్మెల్ వస్తున్నాయి అనమాట. వాష్ చేసినప్పుడు అయితే 2-3 వచ్చినాయి. అసలు వీటిని వేసుకోవాలా వేసుకోవద్దో నాకైతే అర్థమైతలేదు. ఇక బాగానే వాష్ అయితే చేసిన.
ఏదైనా
చెర్వాకం చేయనీకైతే తొందరగా అవుతుంది, కానీ నిర్వాకం చేయాలంటే మాత్రం మస్తు టైం పడుతుంది కదా. తీసేటప్పుడు అయితే మంచిగా ఈజీగా వీకి పడేసిన. ఇప్పుడు పెట్టేది ఆ నట్స్ ఎక్కడ పెట్టాలో కూడా నాకు అర్థమవుతలేదు. సరే మరి మనతో ఇంకా ఆలోచించి ఇంక ఇది అయ్యే పనిలాగా లేదు, టైం బాగా అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా లైట్ తీసుకున్నా.
అట్లుంటుంది మరి ఏం చేస్తాం ఇట్లా
మతి మార్పులు ఇట్లాంటివి అయితే ఇట్లనే ఉంటుంది. అవును, మీకు మతి మార్పు ఉందా? ఉంటే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి.